గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూరులో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం విద్యార్థులు, అధ్యాపకులు యోగాంధ్ర పేరిట భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య మధుమూర్తి ర్యాలీని ప్రారంభించారు. యోగాతోనే మెరుగైన ఆరోగ్యం సాధ్యమంటూ ర్యాలీలో విద్యార్థులు నినాదాలు చేశారు. అనంతరం యోగాసనాలు వేశారు. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో నిర్వహించే యోగాంధ్రలో పాల్గొనేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని మధుమూర్తి తెలిపారు.
యోగా అనేది ఫిజికల్ అండ్ మెంటల్ వెల్బీయింగ్ కోసం, అందరి కోసం. ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ యోగా డే విశాఖపట్నంలో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి సమక్షంలో ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి విశాఖపట్నంలో ఇరవై నాలుగు కిలోమీటర్ల స్ట్రెచ్లో దగ్గర దగ్గర పది లక్షల మంది సమూహంతో యోగా చేయాలనే సంకల్పం పెట్టారు. దీనికి టూ క్రోర్స్ రిజిస్ట్రేషన్ అనుకున్నాం. ఈ టార్గెట్ను కూడా రీచ్ అయ్యాము.